హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. SR TV ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియో ఖమ్మం జిల్లా తెలంగాణ నుంచి పంపించడం జరిగింది. ఈ గేదె రెండో ఈత గేదె అని చెప్తున్నారు. ధర 82,000 చెప్పారు. వీరి నంబర్ 9063992892.
వారం ఆగుద్ది, ఎవరైనా ఉంటే చూడు.
ఈ నంబర్కి కాల్ చేసి మిగతా డీటెయిల్స్
ఇంకా వారం రోజులు అవుద్ది సూడికి ఇది.
కనుక్కోగలరు. ఈ నెంబర్ డిస్క్రిప్షన్పై ఇవ్వడం జరుగుతుంది.
10 లీటర్లు.
ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ నెంబర్ని కాంటాక్ట్ చేసి మిగతా డీటెయిల్స్ తెలుసుకోండి.
10 లీటర్లు. సూడిది ఇది. ఇంకొక వారం రోజులు అవుద్ది అంతే.